హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. ఇలా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిలో ఎండుమిరపకాయలు వేసి కొత్తగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడికి ఏం కావాలో అవన్నీ మీకు చూపిస్తున్నాను. కొబ్బరి కూరు, మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. మెంతులు తొందరగా వేగవు కాబట్టి కాసేపు ఫ్రై చేసుకున్నాక ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకోండి వేగిందాకాను. మీడియం మంట మీద పెట్టుకుని ఫ్రై చేసుకోండి వేగిందాకాను. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకుని మిక్సీ బౌల్లోకి తీసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలా బరగ్గా మిక్సీ పట్టుకుని కొబ్బరి కూరలో వేసేసుకోండి. అదే మిక్సీ బౌల్లో 2 పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. మామిడికాయ కూడా మెత్తని పేస్ట్లా కాకుండా బరగ్గా మిక్సీ పట్టుకుని ఈ కొబ్బరి కూరలో వేసుకోండి. వేసేసుకున్నాక అంతా కలిసేటట్టు కొబ్బరి కూర కలుపుకోండి. ఈ విధంగా కలిపేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసి కొద్దిగా ఎల్లుల్లిపాయ రెక్కలు వేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక పోపు దినుసులు వేసుకోండి. ముందుగా 2 స్పూన్లు శనగపప్పు వేసుకోండి. శనగపప్పు కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక పోపు దినుసులు వేసుకోండి. కరివేపాకు, ఎండుమిరపకాయ ముక్కలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు లాస్ట్లో ఇంగువ వేసుకోండి. ఈ పచ్చడికి ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. అది కూడా కాసేపు ఫ్రై చేసుకున్నాక కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అందులో వేసేసుకోండి. ఈ తాలింపులో వేసుకుని కాసేపు గరిటెతోటి కలుపుకోండి. రెడీ అయిపోయింది మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి. మనం మామిడికాయ పచ్చిమిరపకాయలతోటే చేసుకుంటాం. ఎండుమిరపకాయలతోటి, మెంతులు, ఆవాలతోటి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, మీకు నచ్చుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.